ఉదయం 8 గంటల నుంచి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు పోలింగ్ బూత్ వద్దకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనకాపల్లి జీవీఎంసీ వుడ్పేట్ హై స్కూల్లో సుమారు 582 ఓట్లు, కసింకోట పోలింగ్ బూత్లో 84, మునగపాక పోలింగ్ బూత్లో 45 ఓట్లు ఉన్నాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అనకాపల్లి డీఎస్పీ శ్రావణి పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
శుభోదయాన్ని అందరికీ. ఈరోజు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా అనకాపల్లి మండలం, అనకాపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సుమారు 600 మంది ఉపాధ్యాయ ఓటర్లకి స్థానిక జీవీఎంసీ ఉడ్పేట ప్రాథమిక పాఠశాలలో ఓటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ 8 గంటలకి ఓటింగ్ ప్రారంభం అవడం, సుమారు 40 మంది ఉపాధ్యాయులు క్యూలో వేచి ఉండి తమ యొక్క విలువైనటువంటి ఓటుని వారి యొక్క ప్రాధాన్యతను బట్టి ఓటు చేయడం జరుగుతుంది. చాలా చక్కని ఏర్పాట్లు చేశారు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో మంచి ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ సహకారం అందించినటువంటి సిబ్బంది అందరికీ కూడా మా ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎలక్షన్కి సంబంధించి ఈఓ కానీ సెక్టర్ ఆఫీసర్ కానీ చాలా చక్కని సూచనలు, సలహాలు ఇచ్చి ఓటింగ్ ప్రశాంతంగా జరగడానికి మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు. సాయంత్రం 5 గంటల వరకు ఓటింగ్ ప్రశాంతంగా సాగుతుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ.